శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ముందుగా మీ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఈ సంవత్సరం పేరు కామెంట్లో తెలియచేయండి. ఒక మంచి విషయాన్ని, చాలామందికి తెలియనటువంటి మంచి విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. అనుక్షణం నారాయణ నారాయణ అని జపించే నారద మహర్షి వారు బ్రహ్మచారి అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పెళ్లి చేసుకోలేదు అని. కానీ నారదుడు పెళ్లి చేసుకున్నాడండి. ఆయనకి అరవై మంది సంతానము. ఆ అరవై మంది సంతాన సంతానము కూడా మగవారే, అంటే కుమారులన్నమాట. ఈ అరవై మంది సంతానం యొక్క పేర్లనే మన తెలుగు సంవత్సరాలుగా మనం చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం, గడిచిన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం. అంటే శ్రీ క్రోధినామ సంవత్సరం అనగా ముప్పై ఎనిమిదవ సంతానం అన్నమాట. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అనగా ముప్పై తొమ్మిదవ సంతానం అండి నారద మహర్షి వారికి. నారద మహర్షి వారి సంతానమే ఈ అరవై మంది అని చెప్పాను కదా. మన వాళ్ళు మన సంస్కృతి సంప్రదాయాల్ని వదిలేసి పాశ్చాత్య దేశాల సంస్కృతి సంప్రదాయానికి అలవడి జనవరి ఫస్ట్నే న్యూ ఇయర్గా సెలబ్రేషన్ చేసుకున్నటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నామండి మనం. కానీ మనం గ్రహించవలసింది ఏమిటంటే ఉగాదియే మన హ్యాపీ న్యూ ఇయర్ అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అంటే నూతన సంవత్సరం అని. అంటే ప్రతి ఒక్కరికి ఇంగ్లీష్ వాడుక భాషలో ఉంటుంది కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని అంటున్నాను. మీరు ప్రతి ఒక్కరూ గ్రహించండి, ఉగాది రోజే మన న్యూ ఇయర్ అని. ఈ విశ్వావసునామ సంవత్సరం ముప్పై తొమ్మిదవ సంతానం నారదుడికి. నేను చెప్పినటువంటి విషయాలను మీరు కామెంట్లో నాకు తెలియచేయండి. ఈ విషయం చాలామంది ఇప్పటివరకు తెలియచేయలేదు, నేను చెప్పాను. ఎందుకంటే కాకినాడకి చేరువలో ఉన్న ప్రాంతంలోనే ఈ కలియుగానికి సంబంధించిన సంఘటన జరిగింది. నారది మహర్షి ఈ ప్రాంతంలోనే జీవించి తన అరవై మంది సంతానాన్ని పొందారు. కాకినాడకి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఈ సంతానం పొంది వాళ్ళ పేర్లే కలియుగానికి సంవత్సరాలు పేర్లుగా ఆవిర్భవించాయన్నమాట. ఆ విషయం తెలియాలి అంటే నేను ఒక వీడియో చేస్తాను, తప్పకుండా చూడండి. నేను చెప్పినటువంటి మాటలను కామెంట్ రూపంలో తెలియచేయండి. శ్రీమాత్రే నమః.